తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక అప్డేట్ ఇచ్చింది. ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ రెండు వేల పదహారు రూపాయలు తీసుకునే వారికి నాలుగు వేల పదహారు, అలాగే నాలుగు వేల పదహారు తీసుకునే వారికి ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పింఛనుగా మార్చి ఇస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ కొత్త pension ఎప్పటి నుంచి ఇస్తుంది, అసలు ఇస్తారా లేదా అని కూడా ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. మంత్రి సీతక్క పెన్షన్కి ఎవరెవరు అనర్హులు ఉన్నారో వారిని లిస్టులో నుండి తీసేసి అర్హులు మాత్రమే లిస్టులో ఉండేటట్టు చేశారు. ఆ లిస్టు రెడీ అవ్వగానే pension ఇవ్వడం మొదలవుతుంది. అలాగే ఎవరైతే డబుల్ pension తీసుకున్నారో వారి నుంచి ఆ డబ్బులు వసూలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. మరిన్ని వివరాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.